కలియుగంలో కలి బారి పడకుండా రక్షింపగలిగినది భగవన్నామం అంతటి శ్రేష్టమైనటువంటి భగవన్ నామాన్ని ఎవడు పట్టుకుంటాడో వాడు ధన్యాత్మ యమధర్మరాజు గారు దూతలందరికీ సమావేశం పెడతట పెట్టి ఎవరి జోలికి వెళ్ళకూడదో ఎవరిని ముందు తీసుకురావాలో చిట్టా చెప్తుంటాడు పరాకు పడకండి గుర్తు పెట్టుకోండి అంటుంట ఎవరిని ముందు తేవాలి అంటే ఎకసక్కనకైన ఇందిరారమణుని పేరు సలపంగ లేని దుర్భాషితులను అంటే ఎగతాళి చేయడానికి కూడా నారాయణుడి పేరు చెప్పని వాడు ఉంటాడే వాణ్ణి ముందు తీసుకురండి అలాగే కలలోనైన శ్రీకాంతుని పాద పద్మముల్ చూడని కర్మరతుల కళలో కూడా వాడికి భగవంతుడి పాదాలు కనబడవు అలాంటి వాణ్ణి ముందు తీసుకురండి అలాగే కేవల కథాప్రశంసకునైన కృష్ణ కథాప్రశంసకు చెవి యొగ్గలేని దుష్కథా ప్రమణుల భాగవతం చెప్తుంటే కృష్ణలీలలు చెప్తుంటే కృష్ణుడి లీలలు విని సరదా పడి సంతోషించడానికి కూడా చెవి ఇలా పెట్టకుండా ఎప్పుడు అక్కర్లేని విషయాలు వినేటటువంటి వాళ్ళు ఉంటారే వాళ్ళు యాత్రోత్సవములైన ఈశ్వరుని గుడి త్రోమ తొక్కని దుష్పదుల యాత్ర కెడతాడు ఉత్సవానికి నువ్వు వెళ్ళవే గుడిలోకి నేను ఇక్కడ ఉంటానంటాడు అలా యాత్రకి వెళ్ళడు ఉత్సవానికి వెళ్ళడు భగవంతుడి గుడి దారి కూడా తొక్కని వాడు ఉంటాడే వాణ్ణి అసలు పరమ భాగవతుల పాద ధూళి సమస్త తీర్థసారమ తంచు ఎరుగలేని వారి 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 చేరిన వారి తొలిత కట్టి చెండు దూతలారా సమస్త బ్రహ్మాండములలోని తీర్థసారం ఎక్కడుంటుందంటే పరమభాగవతోత్తముడై భగవంతుణ్ణి నమ్ముకున్న వాడి పాదాల అడుగున ధూడిగా ఉంటుంది అందుకే వాడి గడప ఘాటి ఇంట్లోకి వస్తుంటే భగవంతుడి సింహాసనంలోంచి తలెత్తి చూస్తాట ఎన్నళ్ళకి రావణ్ణి తీసుకొచ్చావు ఇంటికి వాడు గుక్కెడు నీళ్ళు తాగాడు రామని ఇంట్లో ధన్యుడి అంటాడ అందుకే ఊరక రారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటెల్లన్ కారణము మంగళములకు నీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటాడు గర్గుడు ఏ కోరిక లేకుండా భగవంతుణ్ణి నమ్ముకుని తిరిగేటటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి వారు వేరొకరి ఇంటికి వెళ్ళారు అంటే వాళ్ళకి ఏదో పెద్ద మంగళం చెయ్యాలని భగవంతుడు అనుకుంటే తప్ప అసలు అటువంటి వారిని ఇంటికి ఎందుకు పంపిస్తాడు అందుకే భాగవతోత్తములు ఇంటికి రావడం అంటే అది సర్వమంగళములకు కారణమవుతుంది కాబట్టి అటువంటి మహాభక్తుల యొక్క పాద ధూళియందు సమస్త తీర్థసారముంటుందని తెలుసుకోలేనటువంటి వాడెవరున్నాడో వాడితో వాడి తోడి వారి అలా ఆయన చుట్టూ ఉన్న